నమస్తే, welcome to dot news. Palamaner నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. ఇది ఒకప్పటి మాట, కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. వైసీపీ ఎంట్రీతో అక్కడ వార్ వన్ సైడ్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఐదు సార్లు తిరుగులేని విజయం సాధించిన టీడీపీకి పూతలపట్టు ప్రజలు షాక్ ఇచ్చారు. జగన్ రాజకీయ ఎంట్రీతో ఆయనకే జై కొట్టారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి పట్టం కట్టారు. టీడీపీ నుంచి వైసీపీలో చేరిన అమర్నాథ్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయం సాధించారు. టీడీపీ అభ్యర్థి ఆర్వి సుభాష్ చంద్రబోస్ పై సుమారు మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ తర్వాత పరిణామాలతో అమర్నాథ్ రెడ్డి టీడీపీలో చేరారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో నల్లప్పగారి వెంకట్ గౌడ్కు జగన్ అవకాశం ఇచ్చారు. ఆ ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించింది. పలమనేరులో వైసీపీకి లక్షా పంతొమ్మిది వేల పైచిలుకు ఓట్లు పడ్డాయి. టీడీపీ తరపున పోటీ చేసిన అమర్నాథ్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోయారు. అమర్నాథ్ రెడ్డికి ఎనభై ఏడు వేల పైచిలుకు ఓట్లు మాత్రమే వచ్చాయి. మొత్తంగా దాదాపు ముప్పై రెండు వేల ఓట్ల మెజారిటీతో నల్లప్పగారి వెంకట్ గౌడ్ విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి palamaneru నియోజకవర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే టీడీపీ ఐదు సార్లు గెలవగా కాంగ్రెస్ నాలుగు, స్వతంత్రంగా పోటీ చేసిన అభ్యర్థులు రెండు సార్లు విజయం సాధించారు. ఇక వైసీపీ ఏర్పాటు తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లోనూ ఫ్యాన్ తుఫాను సృష్టించింది. మొత్తంగా palamaneru ప్రజలు వరుసగా ఒకే పార్టీకి పట్టం కడుతూ వస్తున్నాయి. తొలినాళ్లలో కాంగ్రెస్ వెంట ఉన్న ప్రజలు ఆ తర్వాత టీడీపీ వైపు మొగ్గు చూపారు. తాజాగా వైసీపీ వెంట నిలిచారు. గత సమీకరణాలను చూసుకుంటే ఒకటి గాని మరో రెండు సార్లు గాని వైసీపీకి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వైసీపీ అధినేత జగన్ గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. పలు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మరోసారి నల్లప్పగారి వెంకట్ గౌడ్కు అవకాశం ఇస్తారా, కొత్త అభ్యర్థిని నియమిస్తారా అన్నది ఆసక్తి నెలకొంది. మరోవైపు పలమనేరులో టీడీపీకి బలమైన అభ్యర్థి కనిపించడం లేదు. ఇప్పటికీ నియోజకవర్గంలో పూర్తి స్థాయి బాధ్యతలను చంద్రబాబు ఎవరికీ అప్పచెప్పలేదు. ఈ నేపథ్యంలో palamaneru పోటీపై ఆసక్తి నెలకొంది.
Please subscribe dot news.